వైసీపీ ప్రభుత్వంలో దళితులపై అనేక దాడులు జరిగాయని ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ ఆరోపించారు. కోడికత్తి సీను, డాక్టర్ సుధాకర్ వంటి అనేక మంది వైసీపీ ప్రభుత్వంలో బలయ్యారని ఆవేదన వ్యక్తం చేశారు. దళితుల అభ్యున్నతి కోసం, వారి సంక్షేమం కోసం నిరంతరం పనిచేసే పార్టీ టీడీపీనే అని గద్దె వ్యాఖ్యానించారు.
వైకాపా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రంలో జరుగుతున్న దాడులు, ప్రజలకు జరుగుతున్న నష్టాన్ని చూసి విసుగు చెంది 7వ డివిజన్ శిఖామణి సెంటర్కు చెందిన వైకాపా యువ నాయకుడు కలపాల విక్రమ్ 50 మందితో కలిసి నిన్న రాత్రి అశోక్ నగర్లోని తూర్పు టీడీపీ కార్యాలయంలో గద్దె రామ్మోహన్ సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. వీరికి తెదేపా నాయకులు బొప్పన భావకుమార్ టీడీపీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా కలపాల విక్రమ్ మాట్లాడుతూ తూర్పు నియోజకవర్గంలో గద్దె రామ్మోహన్ గెలుపు ఖాయమని, కానీ మెజారిటీ పెంచేందుకు తమ వంతు కృషి చేస్తామన్నారు. టీడీపీలో చేరిన వారిలో ఎండి ఇంతియాజ్, కల్లేపల్లి నరేంద్ర, సూరజ్, దిలీప్, ప్రభు, భాను, డేవిడ్, శ్యామ్, బప్పు, భాను, అనిల్ తదితరులు ఉన్నారు. ఈ కార్యక్రమంలో తెదేపా నాయకులు గుమ్మడి గురుప్రసాద్, ముమ్మనేని ప్రసాద్, సిద్దెం నాగేంద్రరెడ్డి, పెరుమాళ గురునాథం, పెనుగొండ శ్రీనివాస్, నాగమోతు రాజు, కొండపల్లి లక్ష్మణరావు పాల్గొన్నారు.
ఇవాళ కిందకి తొక్కివేయబడిందంటే ఈ యొక్క పరిపాలన పాలకుడి యొక్క అసమర్థత, అతనుకున్న ప్రేక్షణ మెంటాలిటీ, అతనుకున్న హత్య రాజకీయాల్లో అతనుకున్న ప్రవేశం అవనండి, లేకపోతే హత్య రాజకీయాల మీద ఇంట్రెస్ట్ కానివ్వండి, ఇవాళంతా కూడా అల్లకల్లోలంగా రాష్ట్రం మారిపోయిన సందర్భంలో మన రాష్ట్రాన్ని మనం కాపాడుకోవాలని ప్రతి పౌరుడు ఆలోచించే స్థితి ఇవాళ ఏర్పడింది ఈ రాష్ట్రంలో. అందువల్ల ఈ రోజున చిరంజీవి విక్రమ్ కాంగ్రెస్ పార్టీ లేదా వైఎస్ఆర్సీపీ పార్టీలో చురుకుగా పాల్గొని ఈ రోజున ఈ పార్టీలో తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారి అవసరం ఈ సమాజానికి ఉందని చెప్పి భావించి ఈ రోజున పార్టీలో చేరినందుకు వారిని మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ ఆయన ఒక మంచి పదవిలో చంద్రబాబు గారి నాయకత్వంలో ఒక మంచి పదవిలో యువతకు స్ఫూర్తి కలిగించే విధంగా, యువతకు ప్రేరణ కలిగించే విధంగా ఆయన ముందుకు తీసుకెళ్ళి ఆయన నాయకత్వాన్ని బలపరుస్తామని కూడా మరొకసారి తెలియజేస్తూ ఇప్పుడు తెలుగుదేశం పార్టీ తూర్పు నియోజకవర్గ యువత ప్రధాన కార్యదర్శిగా ఆయన్ని నియమించడం జరిగిందని కూడా తెలియజేస్తాను.
ఈ యదవ రాజకీయాలన్నీ కుటిలమైన రాజకీయాలు చేసే ప్రజలెవరూ నమ్మొద్దని తెలియజేస్తూ ఈ కుటిలమైన రాజకీయాన్ని మనందరం తిప్పికొట్టాలని, ఎవరన్నా కనపడినా కూడా మనం తెలిసేటప్పుడు 10 మంది ఉంచున్నప్పుడు కూడా ప్రతి ఒక్కళ్ళు తెలుగుదేశం కార్యకర్తలను ప్రతి ఒక్కళ్ళు కూడా ఇది దొంగ రాజకీయం, వాళ్ళ దగ్గర డబ్బులు లేక చేస్తున్నాం డ్రామా అంతే తప్పితే ఇంకొక డ్రామా లేదని చెప్పి తెలియజేస్తూ ఆవేశంగా చించుకుంటున్నారు. ఏది మనమేదో మనం వేసి ఆయన ఎవరో నిమ్మగడ్డ రమేష్ ద్వారా వేశారు, ఈ వేశారని అసలు అక్కడ ఏమీ జరగల. వాళ్ళ దగ్గర డబ్బులు లేవు, డబ్బులు ఇవ్వటం చేతకాక వాలంటీర్ల ద్వారా ఇప్పించుకోవడం చేతకాక, లేకపోతే వాళ్ళ ఉద్యోగస్తులతో ఇప్పించుకోవడం చేతకాక చేసిన డ్రామాలో ఆ అమ్మాయి చనిపోతే దీనికి కారణాన్ని జగన్మోహన్ రెడ్డి గారి కాడి నుంచి ఇట్టా వాగే ప్రతి ఒక్కళ్ళని కూడా ముద్దాయిలు చేయాలని చెప్పి నా అభిప్రాయం.
సార్ చేసే ఈ యొక్క మంచి పనిలో నేను కూడా భాగస్వామ్యం అవ్వటానికి ఈ పార్టీలో చేరడం జరిగింది. మేమందరం కూడా టీడీపీకి ఫేవర్గా ఉంటామని ఈ సభాముఖం తెలియజేస్తుంది.